శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. Tulasi Talksకి స్వాగతం. ఈరోజు చాలా స్పెషల్ వీడియో అండి. అదేంటంటే స్వయంగా ఈశ్వరుడే పార్వతీదేవికి చెప్పిన వ్రతం అండి. అదే షోడశ సోమవార వ్రతం. ఈ వ్రతం పదహారు సోమవారాలు చేసుకోవాలండి. ఈ వ్రతం ఎందుకోసం చేసుకోవాలి అంటే ఆర్థిక సమస్యలు తీరడం కోసం, వివాహం కోసం, సౌభాగ్యం కోసం, ఆరోగ్యం కోసం, విద్య కోసం. ఏ సమస్యకైనా పరిష్కారం ఈ వ్రతం అండి. ఈ వ్రతం ఏ సోమవారమైనా చెయ్యొచ్చు. కానీ ఆషాఢ మాసంలో వచ్చే సోమవారాలు మొదలు పెడితే కార్తీక మాసానికి పూర్తవుతుందండి. అది చాలా శక్తివంతమైన వ్రతం. ఆషాఢ మాసంలో మొదలు పెట్టడం చాలా శ్రేష్టం. అందుకే ముందుగా చెప్తున్నాను. నేనైతే ఈ వచ్చే సోమవారం నుండే చేసుకుంటున్నానండి. మీరు ఎవరైనా చేయదలుచుకుంటే నా వీడియోస్ ఫాలో అవ్వండి. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ పెట్టండి. నేను మీకు అన్నీ క్లియర్ చేస్తాను, అన్నీ వివరంగా చెప్తానండి. ఓకేనా? అందరికీ నమస్కారం అండి. Thank you అండి.